హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వప్నాని. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి sweet samosa అండి. ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చూసేద్దాము. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లోకి చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. కాగబెట్టిన ఆయిల్ వేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది, క్రంచీ క్రంచీగా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా మనం ముందుగా పిండికి బాగా పట్టించాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఒకసారి మనం దీన్ని పిండి ముద్దలాగా చేసి చూసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే బాగా కలిసిపోయినట్టండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాం కదా. దీన్ని కొంచెం ఇలా వెడల్పుగా అంటే ఈ విధంగా అంటూ సెట్ చేసుకోవాలి పిండిని. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ దీనికి రెస్ట్ ఇద్దాము. ఈలోగా మనము స్టఫ్ కావాల్సిన ఐటమ్స్ చూసిద్దాము. ఇంకా పచ్చికోవా తీసుకున్నాను. స్వీట్ కోవా అయినా పర్లేదండి. 1 టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్ మన స్వీట్నెస్ని బట్టి తీసుకుంటే సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ నువ్వులు, బాదం, కిస్మిస్, కాజు, ఎండు కొబ్బరి తురుము, బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి ముందుగా తురుము పెట్టుకున్న ఎండు కొబ్బరి వేసుకోవాలి. కిస్మిస్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నువ్వులు వేయించి తీసుకోవాలి. బాదం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. కాజు కూడా అదేవిధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు దీంట్లోకి బెల్లం కూడా యాడ్ చేసుకొని అంత బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం కోవా అనేది నేను 2 టేబుల్ స్పూన్లు మాత్రం వేసానండి. మీకు ఇంకాస్త ఎక్కువ కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిసేలాగా చేయితో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా స్టఫ్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పిండి ఉంది కదా, అది తీసి ఒకసారి బాగా కలుపుకొని చిన్న పూరి సైజ్ అంత బాల్స్ అనేవి రెడీ చేసుకోవాలి. ఈ విధంగా బాల్ తీసుకొని మనము పూరి ప్రెస్ చేసుకోవాలి. కొంచెం మరీ పల్చ కాకుండా కొంచెం మందంగానే పూరి చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పూరికి మధ్యలో ఇలా చాక్తో కట్ చేసుకుందాము. మనము కొంచెం వాటర్ అనేది అప్లై చేస్తూ దీన్ని సమోసాలాగా చుట్టుకోవాలి.
సమోసా కేక్ కోన్ ఉంటుంది కదా, ఆ విధంగా చుట్టుకోవాలి. ఇప్పుడు ఇవి మనకి ఏంటంటే ఎక్కడ కూడా బయటకి అనేది స్టఫ్ రాకుండా జాగ్రత్తగా వీటిని మనము సెట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న స్టఫ్ ఉంది కదా, అది ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. చేసుకొని ఈ విధంగా మనము సమోసా అయితే ఎలా క్లోజ్ చేస్తామో అదే విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా జాయింట్స్ అనేవి విడిపోకుండా జాగ్రత్తగా జాయింట్ చేసుకోవాలి. లేదంటే ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్లోకి అంత వేస్ట్ అయిపోతుంది కదా. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదా, దీని పక్కన ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకా ఇదే విధంగా అన్ని సమోసాలని ప్రిపేర్ చేసేసుకుందాము. ఎక్కడ కూడా స్టఫ్ అనేది బయటికి రాకుండా జాగ్రత్తగా మనం సమోసాలను రెడీ చేసుకోవాలి. కొంచెం వాటర్ అనేది అప్లై చేస్తూ ఇలా క్లోజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి స్టిప్గా పట్టుకుంటుంది. చూడండి, అన్ని సమోసాలను నేను ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, అన్ని సమోసాలు రెడీ అయిపోయాయి కదా. ఇంక ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ వేడైంది. ఇప్పుడు దీంట్లోకి మనము సమోసాలన్నీ వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకాస్త ఫ్రై అవ్వాలి ఇవి. ఇంక ఇప్పుడు మనము వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇదే విధంగా అన్ని సమోసాలని ఫ్రై చేసుకుందాం. అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. అంతే. ఇంకా మనము దీనికోసం ఆప్షనల్ అండి, ఇది కొంచెం షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకుంటున్నాను నేను. జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకున్నాను. ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకొని జస్ట్ మనకి పాకంలాగా రావాలి ఇది, అంటే కాస్త థిక్గా అయిపోవాలి. దీన్ని మనము ముందుగానే ప్రిపేర్ చేసుకున్న సమోసాలపై వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది ఆప్షనల్ అండి, మీకు వేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వట్టిగా కూడా తినేయచ్చు. సమోసా చాలా బాగుంటుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం దాంట్లో బెల్లం యాడ్ చేసాం కదా, స్వీట్నెస్ బాగుంటుంది. అంతే. ఇంకా దీనిపైనుంచి కొంచెం ఎండు కొబ్బరి తురుము కానీ బాదం తురుము కానీ ఏదైనా వేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో tasty and delicious yummy yummy sweet samosa ready అయిపోయింది ఫ్రెండ్స్. ఇది పిల్లలకి ఇచ్చేస్తే మాత్రం చాలా ఇష్టంగా తింటారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోకి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.